మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే మంగళవారము yogini ekadashi పరమ పవిత్రమైన రోజు. హిందూ మతంలో ఏకాదశికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ekadashi ప్రతి నెలలో రెండుసార్లు వస్తుంది. మొదటిది కృష్ణపక్షంలో, రెండవది శుక్లపక్షంలో. జ్యేష్ఠమాసంలోని కృష్ణపక్షంలోని ekadashi తిథిని yogini ekadashi అంటారు. ఈ ekadashi నాడు ఉపవాసం చేయటం వల్ల మోక్షం లభిస్తుందని, అనేక రకాల పాపాలు నశిస్తాయని శాస్త్రాలలో చెప్పబడింది. yogini ekadashi చాలా ప్రత్యేకమైనది. yogini ekadashi తర్వాత దేశ శయని ekadashi అనగా తొలి ekadashi జరుపుకుంటారు. దేవ శయని ekadashi నుండి 24 నెలల పాటు విష్ణువు యోగనిద్రలోనికి వెళ్తాడు. అందుకే యోగిని ఏకాదశిని చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. yogini ekadashi, నిర్జల ekadashi, తొలి ekadashi వంటి ముఖ్యమైన ఏకాదశుల మధ్యలో వస్తుంది. దీనివల్ల కూడా ఈ ekadashi ప్రాముఖ్యత మరింత పెరిగింది. ఈ ekadashi నాడు ఉపవాసం చేసి ఆ శ్రీహరిని ధ్యానిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. 88,000 మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, yogini ekadashi వ్రతం దీర్ఘకాలిక రోగాల బారి నుండి కాపాడుతుంది, చర్మ రోగాలను హరింపజేస్తుంది. yogini ekadashi మహిమను స్వయంగా శ్రీకృష్ణుడే ధర్మరాజుకు చెప్పినట్లుగా బ్రహ్మ వైవర్త పురాణం చెప్తున్నది. అయితే ఎంతో పవిత్రమైన ఈ ekadashi రోజు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్యలో ఈ ఆకుపై దీపం పెడితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. మీరు అపర కోటీశ్వరులుగా మారిపోతారు. దరిద్రం వదిలిపోతుంది, కోరిన కోరికలు తీరిపోతాయి, జాతక దోషాలు పోతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాదు, ఈ ekadashi రోజు ఈ ఆకు మీద దీపం పెట్టడం వలన మీకు రాజయోగం పడుతుంది, లక్ష్మీ నారాయణుల అనుగ్రహం కలుగుతుంది. మరి ఇంతకీ ekadashi రోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుణ్ణి ఇలా అడిగాడు. కృష్ణ, జ్యేష్ఠ బహుళ ekadashi పేరు ఏమిటి? ఆ ekadashi కథ, వ్రత విధానం గురించి చెప్పండి అని ప్రార్థించాడు. దానికి శ్రీకృష్ణ భగవానుడు, ధర్మరాజా, జ్యేష్ఠ బహుళ ఏకాదశికి yogini ekadashi అని పేరు. ఈ వ్రతాచరణతో సమస్త పాపాలు నశిస్తాయి. ఈ లోకంలో భోగములను ప్రసాదించి పరలోకంలో ముక్తిని ప్రసాదిస్తుంది ఈ వ్రతం. yogini ekadashi ముల్లోకాలలోనూ ప్రసిద్ధమైంది. దీన్ని మహత్తు గురించి పురాణాలు విశేషంగా వర్ణించాయి. ఇందుకు సంబంధించిన కథను వివరిస్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగాడు. రాజా, స్వర్గధామమైన అలకాపురి నగరాన్ని కుబేరుడు అనే యక్షపతి పరిపాలన చేస్తూ ఉండేవాడు. కుబేరుడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు శివుణ్ణి అత్యంత భక్తిపూర్వకంగా పూజించేవాడు. అతనికి హేమమాలి అనే ఒక తోటమాలి పూజ కోసం పుష్పాలను తెచ్చి ఇస్తూ ఉండేవాడు. ఆ మాలికి అత్యంత సౌందర్యవతి అయిన భార్య ఉండేది. పేరు విశాలాక్షి. ఒక రోజున అతడు మానస సరోవరం నుండి పువ్వులు తీసుకుని ఇంటికి వచ్చాడు. వాటిని యక్షపతి పూజా మందిరానికి తీసుకువెళ్ళాలి. కానీ మాలి తన భార్య తీరును చూసి కామాసక్తుడయ్యాడు. ఆ ఇద్దరు సరస సల్లాపాల్లో మునిగిపోయారు. దాంతో కుబేరుడు పూజా సమయానికి పూలను తీసుకువెళ్లాలనే సంగతిని మాలి మరిచిపోయాడు. సమయం మధ్యాహ్నమైనా పుష్పాలు అందకపోవటంతో యక్షపతి కుబేరుడు హేమమాలి కోసమై ఎదురు చూస్తూ ఉన్నాడు. చివరికి కుబేరుడు దూతలను పిలిచి వెంటనే వెళ్ళి హేమమాలి సకాలంలో పూజకు పుష్పాలు ఎందుకు తేలేదో దానికి గల కారణమేమిటో తెలుసుకురమ్మని ఆజ్ఞాపించాడు. యక్షులు హేమమాలి ఇంటికి వెళ్ళారు. అక్కడ మాలి దంపతులు సరస సల్లాపాల్లో మునిగిపోవటం చూశారు. తిరిగి రాజు దగ్గరకు వెళ్ళి తాము చూసింది చెప్పారు. మహారాజా, మాలి మహాపాపి, అతి కాముకుడు. కర్తవ్యాన్ని విస్మరించి భార్యతో కామ కల్లాపాలు సాగిస్తూ ఉన్నాడు అని దూతలు చెప్పిన సమాచారం విని కుబేరుడు క్రుద్ధుడై వెంటనే తన సైనికులను పంపి మాలిని రాజమందిరానికి పిలిపించాడు. హేమమాలి భయంతో వణుకుతూ వచ్చి కుబేరుడు ముందు నిల్చున్నాడు. అతన్ని చూసి కుబేరుడు హద్దుల్లేని కోపానికి లోనై శపించాడు. ఓరీ పాపి, నీచుడా, కాముకుడా, నీవు పరమ పూజనీయుడైన శివ భగవానుని తిరస్కరించావు. ఈరోజు నా పూజకు పుష్పాలు అందించకుండా ఆటంకపరిచావు. పూల గొప్పతనం నీకు తెలియదు. ఇది ఒక మహా అపరాధం. ఆ క్షణమే నీ భార్యతో నీకు వియోగం సంభవించుగాక. మనుష్యలోకానికి వెళ్ళి కుష్టివ్యాధితో అష్టకష్టాలు అనుభవిస్తావు అని శపించాడు. కుబేరుని శాప ఫలితంగా హేమమాలి స్వర్గధామమైన అలకాపురి నుండి భూలోకంలో పడ్డాడు. శ్వేత కుష్టి పీడితుడయ్యాడు.
కష్టాలతో కాలం వెల్లదీస్తున్నాడు. మాలి భార్య కూడా భూతకాలానికి వచ్చి దుఃఖసాగరంలో మునిగింది. భయంకరమైన అడవిలో అన్న పానాదులు మాని నిద్రలేక తిరుగుతోంది. వ్యాధి తీవ్రమై మాలి శరీరం దుర్గంధమైపోయింది. అయితే మాలి అంతఃకరణం శుద్ధమైనది. గొప్ప రాజభక్తుడు, దైవభక్తుడు, బుద్ధిమంతుడు. అందువలన పూర్వజన్మ స్మృతి జ్ఞానం ఉంది. దాంతో మాలి తన తప్పును తెలుసుకున్నాడు. శాప విముక్తికి తగిన ప్రాయశ్చిత్తం తెలుసుకోవాలనే తపనతో మాలి హరిద్వారంలో గంగా స్నానం చేశాడు. ఎక్కడి నుంచో తేనెటీగలు వచ్చి అతన్ని ముట్టడించాయి. అవి అతడిని విడిచిపెట్టలేదు. చివరికి మాలి పవిత్రమైన ఉత్తరాఖండానికి చేరుకుని దేవప్రయాగకు వెళ్తూ యమునోత్రి తీరానికి చేరాడు. అక్కడ ఉన్న చిరంజీవి మార్కండేయ మహర్షి ఆశ్రమానికి హేమమాలి చేరుకున్నాడు. మహర్షి దర్శనంతో మాలిని పీడిస్తున్న తేనెటీగలు మాయమయ్యాయి. తాను చేసిన అపరాధం గురించి మాలి దాపరికం లేకుండా పూర్తిగా మహర్షికి వివరించాడు. స్వామి, దయతో ఈ శాపం నుండి విముక్తి ప్రసాదించండి అని ప్రార్థించాడు. మార్కండేయ మహర్షి మాలిని అనుగ్రహించాడు. నీవు ఏదీ దాచకుండా జరిగింది చెప్పావు గనుక ఈ శాపం నుండి నీకు విముక్తిని ఇవ్వగలిగే వ్రతం గురించి చెప్తాను. జ్యేష్ఠ మాసం కృష్ణపక్షంలో వచ్చే yogini ekadashi వ్రతాన్ని నీవు చక్కగా ఆచరించగలిగితే నీ సమస్త పాపాలు నశిస్తాయి, శాపం తొలగిపోతుంది, నీకు మళ్ళీ పూర్వ రూపం లభిస్తుంది అన్నాడు మునీశ్వరుడు. ఆ మాటలను విన్న హేమమాలి కృతజ్ఞతతో మార్కండేయుడికి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. మహర్షి ప్రేమతో మాలిని లేవనెత్తి ఆశీర్వదించి yogini ekadashi వ్రత విధానాన్ని తెలియజేశాడు. మహర్షి ఆదేశాన్ని అనుసరించి హేమమాలి yogini ekadashi వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించాడు. వ్రత ప్రభావంతో మాలిని శాప విముక్తుడై తన దివ్య స్వరూపాన్ని పొందాడు. తరువాత అడవిల్లో తిరుగుతున్న అతని భార్య కూడా అతన్ని సమీపించింది. దంపతులు ఆనందంతో తిరిగి తమ లోకాన్ని చేరుకున్నారు. కాబట్టి ధర్మరాజా, yogini ekadashi వ్రతం అనేకానేక యజ్ఞాల ఫలాన్ని ప్రసాదిస్తుంది. 88,000 బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలంతో సమానమైనది. ఈ వ్రతం సమస్త పాపాలను తొలగిస్తుంది. ముఖ్యంగా ఈ వ్రతం పాటించటం వల్ల ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నా కూడా నివారింపబడతాయి. ముఖ్యంగా కుష్టి వ్యాధి నివారణ అయి పూర్తి ఆరోగ్యం చేకూరుతుంది. అంత్యకాలంలో స్వర్గలోక ప్రాప్తిని కలిగిస్తుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే ఈ ఏకాదశి పరమ పవిత్రమైనది గనుక ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో 5:45 నుండి 6:15 మధ్యలో ఏకంగా మందార ఆకు మీద దీపం పెడితే చాలు, లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో కష్టాలు పోయి మీరు కుబేరులుగా మారిపోతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
మీరు ఈ ఏకాదశి రోజు ఉపవాసాలు, పూజలు ఏమీ చేయకపోయినా సరే సాయంత్రం ఇప్పుడు మనం చెప్పుకున్న సమయంలో చక్కగా స్నానం చేసుకుని ఇంట్లో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు కానీ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు కానీ చక్కగా మందార ఆకు మీద దీపం పెట్టండి. అంటే ముందు ఒక మందార ఆకును తెంచుకుని దాని మీద స్వస్తి గుర్తును వేయండి. పసుపుతో స్వస్తి గుర్తును వేసి ఆ తర్వాత మందార ఆకును స్వామివారి ఫోటో ముందు పెట్టండి. ఆ ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టండి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 వత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ దీపానికి పసుపు, కుంకుమ, పుష్పాలను సమర్పించండి. చిన్న బెల్లం ముక్కను నివేదనగా పెట్టండి. ఇలా ఈ ఏకాదశి రోజు దీపం పెడితే జాతక దోషాలు పోతాయి, కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ పోతాయి, ధనలాభం కలుగుతుంది, స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు, పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా ఈ ఏకాదశి రోజు మందార ఆకు మీద దీపం వెలిగించి శుభ ఫలితాలను పొందండి. అదేవిధంగా ఈ ఏకాదశి రోజు 11 సార్లు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ మంత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.